నమస్తే, welcome to V5 news. ప్రస్తుతం మనము ebrahim patnam ఎమ్మెల్యే Malreddy Ranga Reddy దగ్గర ఉన్నాము. congress party సీనియర్ నాయకులు Malla Reddy Ranga Reddy గారి మనోగతం, ఓవరాల్గా రాష్ట్రంలో జరుగుతున్న ప్రతిపక్షాల ఆరోపణలు, దాడులు, ప్రతి దాడులపైన, ఈ 14 నెలల పాలన పైన మొత్తానికి congress party ఎలాంటి ముందుకెళ్తుంది, ebrahim patnam నియోజకవర్గంలో ఎలా ముందుకెళ్తున్నారు, ఓవరాల్గా తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, బాగున్నారా అన్న?
నమస్తే బ్రదర్. ఫైన్.
చెప్పండి అన్న, రాష్ట్ర వ్యాప్తంగా congress party మీద ప్రతిపక్షాల ఆరోపణలు మామూలే అని మీరు అంటారు, కానీ వాళ్ళు ఈ మధ్యకాలంలో స్వయంగా ఈరోజు బీజేపీ నాయకులు ఏకంగా congress పార్టీని పాకిస్తాన్ టీం జట్టుతో పోలుస్తున్న పరిస్థితి. వాళ్ళది ఇండియా జట్టు, congress వాళ్ళది పాకిస్తాన్ జట్టు అని బీజేపీ ఆరోపణలు, ఒక కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపణలు ఎలా చూస్తారు?
ఇప్పుడు బండి సంజయ్ గారు ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉన్నాడు. కానీ మాట్లాడేటప్పుడు అర్థం చేసుకోవాలి, విభజించి పాలించు అనేటువంటిది కాకుండా ప్రజాస్వామ్యంలో ప్రజలంతా మనవాళ్ళు, ప్రజా సంక్షేమం కోసం పనిచేద్దామని, ప్రజలకుండే అవసరాలను తీర్చుదామని. మీరు కేంద్రంలో మంత్రి ఉన్నారు, తెలంగాణలో విపరీతమైనటువంటి సమస్యలు తెచ్చిపెట్టినటువంటి పార్టీ మొన్నటిదాకా మీతోనే ఇప్పుడుంది. అలాంటప్పుడు మీరు అలాంటి మాటలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటారు. కేంద్ర మంత్రిగా నీవు ఈరోజు ఈ రాష్ట్రానికి ఏమి తెస్తున్నారు, ఏమిస్తున్నారు, మిగతా రాష్ట్రాలకు ఏమి ఇచ్చిండ్రు, తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చిండ్రు? మీ అవసరం ఉన్నటువంటి రాష్ట్రాలకు ఒక తీరు, నీ అవసరం లేని రాష్ట్రాలకు, మీ ముఖ్యమంత్రులు లేని రాష్ట్రాలకు ఒక తీరు నిధులిస్తే, మీరు ఇద్దరు మంత్రులు ఉన్నారు తెలంగాణ నుంచి, మీ కోటా ఎంత తెచ్చారో ముందు మీరు చెప్పండి. మీరు 10 సంవత్సరాలు తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ చేయాలనే ఆలోచనతో congress party ఆ రోజు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కేసీఆర్ లేకపోతే ఇంకెవడో తెస్తే రాలే తెలంగాణ. ప్రజల యొక్క అందరి మనోభావాలను అర్థం చేసుకొని ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు అనేటువంటి ఆలోచన చేసినటువంటి congress party ఆ రోజు తెలంగాణ ఇచ్చింది. కేసీఆర్ నేను తెచ్చినా, నేనేదో చేసినా అంటే నీవు తెలంగాణ ఇయ్యడానికి ఒక్క ఎంపీ ఉన్నావు, ఏడ తెచ్చినావు నువ్వు తెలంగాణ? తెలంగాణ తెచ్చిన అనే పేరు మీద బ్రహ్మాండమైనటువంటి తెలంగాణను అప్పుల తెలంగాణగా విచ్ఛిన్నం చేసినావు. అప్పులు లేని తెలంగాణ తెచ్చుకుంటే అప్పులైన తెలంగాణ 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పేదోని నెత్తిన రుద్ది ప్రతి వ్యక్తి మీద సగటున కోట్ల రూపాయలు ఈరోజు మనుషుల జీవితాలతో చెలగాటమాడినావు. 10 ఏళ్లలో నువ్వు చేసింది ఏంది? ఒక్క ప్రొడక్షన్ ప్రాజెక్ట్ ఏం తెచ్చినావు? నీకు ప్రజలకు సంపద పంచి పెడతాం తెలంగాణ అన్నాం. ప్రజలకు పంచిపెట్టడానికి నువ్వు సృష్టించినటువంటి ఈ రాష్ట్ర ఖజానా ఎంత చెప్పు, నువ్వు చేసిన అప్పులు ఎంత చెప్పు. అప్పుడు ఈరోజు ఈ తెలంగాణలో ఉండేటువంటి బీజేపీ టీఆర్ఎస్ ఒకటిగా ఉంటుండే కాబట్టి నువ్వు అది అడిగి చెప్పితే బాగుంటుండే.
మల్రెడ్డి గారు, ప్రధానంగా బండి సంజయ్ ఆరోపణ చేస్తున్నది ఏంటంటే బీఆర్ఎస్ congress ఒకటే. ఎందుకంటే బీఆర్ఎస్ను చూసి కేసీఆర్ మీద ఇప్పుడు మీరు అన్నట్టుగా కేసీఆర్ అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు, కార్ రేసింగ్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసులు కావచ్చు, ఈ విషయాలను మరి congress అధికారంలో రాగానే చర్యలు తీసుకుంటామన్న వాళ్ళు ఎందుకు ఈ కేసీఆర్ని టచ్ చేయడానికి భయపడుతుంది అసలు congress party, ఆ ప్రభుత్వం revanth రెడ్డి అని అంటున్నారు.
బ్రదర్, దొంగలను పట్టుకోవాలంటే రాష్ట్ర లెవెల్లో లేరు వాళ్ళు. విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళని పట్టుకురావాలంటే కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవం కాదా? మీరే చూశారు కదా. మేము ప్రభుత్వం రాగానే ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూని తీసుకొచ్చి బయటపడగానే మేము ప్రయత్నం ఎంత చేసినా మీరు మా బీఆర్ఎస్ వాళ్ళని కాపాడతలేరా? చీకటి ఒప్పందం చేసుకుంటలేరా? లేకపోతే మీరు ప్రభాకర్ రావును లేకపోతే ఇంకెవరినో మీరు విదేశాలలో ఉంటే మీరు ఎందుకు లుకౌట్ నోటీస్ ఇస్తే మీరు తీసుకురాగలేకపోతున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికి మీరు సహకరించకపోవడమే కదా ఈరోజు వాళ్ళని పట్టుకురాకపోవడం అంటే. మీరు చీకటి ఒప్పందంలో భాగంగానే వాళ్ళు మీరు ఒకటై ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న వాళ్ళు మీరు. మీరు మాట్లాడితే ఎట్లండి? మీరు మాట్లాడడానికి హక్కే లేదు. తెలంగాణకు మీరు ఏం చేసిండ్రో చెప్పండి. మీరు తెలంగాణ ప్రజలకు ఓట్లు అడిగేటప్పుడు మీకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. మీరు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళతో దోస్తానా చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో దోస్తానా చేసుకుంటున్నారు. వాళ్ళు మీరు ఒకటే చీకటి ఒప్పందంలో భాగంగానే వాళ్ళకు చేసినటువంటి దొంగతనాలు, దోపిడీని మీరు వాళ్ళని రక్షిస్తున్నమాట కాదా? మీరు ఒక రోజు రక్షించుకుంటా మీ యొక్క పని మీరు రాజకీయ పార్టీగా మీరు వాళ్ళని తొక్కాలి, మీరు కలిసి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వాడిని డౌన్ చేయాలి, మీ దగ్గర పెట్టుకోవాలి, వాని పనులు చేయాలి, వాడిని తొక్కేయాలి. మీరు కలిసే ఉన్నారు, కలిసి లేక కాదు. ఇప్పుడే వాళ్ళు లేకపోతే ఇప్పుడు మీరు క్యాండిడేట్ని ఎందుకు పెట్టలే? మీరు వాళ్ళు పెట్టనీయలే, మీరు పెట్టనీయకపోవడమే కదా వాళ్ళు మీ భయానికి. లేకపోతే వాని లుకౌట్ నోటీసులు తెచ్చి వాడిని తీసుకొచ్చి పెడితే మా బండారం బయటపడుతుందని వాళ్ళు మిమ్మల్ని ప్రాధేయపడితే ఈరోజు వాళ్ళు మీరు చీకటి ఒప్పందంలో భాగంగా ఇద్దరు దొంగలుగా మారి రాజకీయాలను అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజల మీద మీరు అవినీతి పరులను లేకపోతే దోపిడీదారులను, భూ కబ్జాదారులను మీరు కాపాడుతున్నారు. లేకపోతే ఇప్పటికే వాళ్ళందరూ కూడా జైళ్ళల్లో ఉండేవాళ్ళు. కేసీఆర్ జైలు ఉంటుండే, కేటీఆర్ జైలు ఉంటుండే, హరీష్ రావు జైలు ఉంటుండే, కవిత జైలు ఉంటుండే. ఇంకా దోపిడీ చేసిన మీ వాళ్ళు చాలామంది ఉన్నారు. రంగారెడ్డి జిల్లా భూములంతా ఎవరు దోపిడీ చేసిండ్రు? ఎవరిని అబ్బసొమ్మని దోపిడీ చేసిండ్రు? మీరు ఎందుకు చేసిండ్రు మాకు తెలియదా?
మరి చర్యలు తీసుకురా సార్ మీరు? మీ పార్టీ అధికారంలో ఇబ్రహీంపట్నంలో మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు.
తీసుకుంటున్నారు.
రంగారెడ్డి జిల్లాలో ఆ భూ ఏదైతే చేశారో భూమాఫియా వాటి మీద
ఇప్పటికి 300 ఎకరాల భూమిని నేను ఐడెంటిఫై చేసిన. ఆ ఐడెంటిఫై చేసిన భూముల్లో ప్రభుత్వ బోర్డులు పెట్టించిన. ఇప్పుడు మళ్ళా అది దాన్ని ప్రయత్నం ఎట్లా చేస్తున్నారు? కోర్టుల ద్వారా పోయి ప్రయత్నం చేస్తున్నారు, న్యాయస్థానాలకు వెళ్తున్నారు. మీరు ఎక్కడ వెళ్ళినా కబ్జా పెట్టిన భూములన్నీ కూడా కక్కిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. దానికి భారతీయ జనతా పార్టీ మీరు మద్దతు ఇవ్వకండి. వాళ్ళకు మద్దతు ఇస్తే దోపిడీదారులలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి మేము అడిగేది ఒకటే, మీరు చట్ట ప్రకారంగా ఫోన్ ట్యాపింగ్ వాళ్ళని తీసుకురండి, వీళ్ళు చేసినటువంటి భూ కబ్జాలకు అడ్డం రాకండి. మేము పట్టుకుంటే ఇవన్నీ ఉన్నాయండి, ఒక్కటి కాదు చెప్పాలంటే ఒక రోజంతా సరిపోదు.
రంగారెడ్డి గారు, ప్రధానంగా congress party మీద మరో ఆరోపణలు ఇప్పటికి 36 సార్లు, ఇంతకుముందు హరీష్ రావు మాట్లాడుతూ ఇప్పటికీ revanth రెడ్డి 36 సార్లు ఢిల్లీకి వెళ్తున్నారు, సుట్ కేసులు మోస్తున్నారు, గులాంగిరి చేస్తున్నారు.
కాబట్టి
congress party అధికారంలోకి వస్తే తెలంగాణలో ఈ పరిస్థితి వస్తుంది, వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఎప్పుడు ఢిల్లీ చుట్టే చక్కర్లు కొడతారనే ఆరోపణలు చేస్తున్నారు.
ఢిల్లీ చుట్టూ అంటే మీరేడున్నారు ఇప్పుడు? మీ పార్టీ ఏడుంది? మీ వాళ్ళు మీరు ఏడికిపోతున్నారు రోజు? మీ నాయకుల దగ్గరికే కదా. మేము కూడా congress పార్టీగా మాకుండేటువంటి అధిష్టాన వర్గం ఉంది అక్కడ. దాన్ని తప్పించుకోవడానికి నీకు లేదు, నాకు లేదు. ఈ ప్రాంతీయ పార్టీ కాదు మాది, భారతదేశానికి సంబంధించిన జాతీయ పార్టీ.
మీది ఒక జాతీయ పార్టీ.
భారతదేశాన్ని ఏలి భారతదేశ ప్రజలకు సాయం చేసిన పార్టీ, భూములు వంచిన పార్టీ, ఇండ్లు ఇచ్చిన పార్టీ, భారత ప్రజలను రక్షించిన పార్టీ congress party. మీరు కులాలను మతాలను అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు తప్ప మీరు పేద ప్రజలకు పనిచేసి ఓట్లు అడగడం లేదు అని చెప్పి సందర్భంగా మనం
మీ నియోజకవర్గానికి చెందిన కొంతమంది నేతలు congress party కులాలను, బీసీలను కులగణన సర్వే పేరుతో బీసీల ఓట్ల కోసమే బీసీల కులగణన డ్రామా ఆడుతున్నది, తప్పుడు లెక్కలు బీసీ లెక్కలు చెప్తున్నదని మీ నియోజకవర్గం చెందిన కొంతమంది నేతలు
ఇక నేను ఈ చిన్నగా అనుకో పెద్దదానికో జవాబు చెప్పేందుకు లేదు. కానీ ఎవడో ఒక నియోజకవర్గంలో ఉన్నోడు అంటే ఎవడో బోడిగాడు చెప్తే చెప్పిండేమో. నేను ఒకటే అడుగుతున్నా, కులగణన ఎన్నో సంవత్సరాల నుంచి బీసీలు అడుగుతున్నటువంటి మాట వాస్తవం. దానికి ఎవరి కులం ఎంతున్నారు అని తీసి లెక్క చెప్పడానికి congress party కి ఏమి ఇబ్బంది లేదు. రేపు congress party వాళ్ళకు వచ్చేటువంటి వాటాను వాళ్ళకి ఇద్దాము, వాళ్ళకు వచ్చేటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి ఇద్దాము, వాళ్ళకి ఏది అయితే రావాలో అన్నీ కూడా చేయాలనేటువంటి ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో భారతదేశం మొత్తం చెయ్యాలంటుంది. దానికి రోల్ మోడల్గా తెలంగాణను చేసి చూపిస్తామని చెప్పి చేస్తుంది తప్ప,
జనాల్లో congress గ్రాఫ్ పడిపోయింది. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా భయపడుతున్నది congress party. అందుకే బీసీల డ్రామా కావచ్చు, ఎన్నికల్ని పోస్ట్పోన్ చేసుకోవడం కానీ ఓవరాల్గా మున్సిపాలిటీస్లో కూడా congress గ్రాఫ్ పడిపోతున్నది మన ప్రధాన ప్రతిపక్షంది.
నువ్వు ప్రజల దగ్గరికి పోతే కదా గ్రాఫ్ పడిపోయిందా ఉందా అని చెప్పడానికి. మీరు ప్రజల దగ్గరికి పోరు కదా, ఏసీ రూముల్లో కూర్చొని ఏడనో కూర్చొని మాట్లాడినంత మాత్రాన ఎవని గ్రాఫ్ ఏముందో రేపు ఇయ్యాల కాకపోతే రేపు తెలుస్తుంది. దాని మీద మాట్లాడాల్సిన పని లేదు. అసెంబ్లీ ఇంకా ఎన్నికలు ఇంకా చాలా రోజులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మాకు ఒక సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో చేసిన అప్పులను చేరుకుంటూ మేము ఇచ్చిన హామీలను నెరవేరుస్తూనే అందరికీ సక్రమంగా మీరు ఏం చేసిండ్రు? ఈ యొక్క భారతదేశంలో ఏమన్నా చేసిండ్రా మీరు? ఏదో మాటలు చెప్పి కులాల మీద మతాల మీద మీరు మాట్లాడుతున్నారు. మేము ఉన్నదాన్ని అడిగిన దాన్ని చేస్తున్నాం. రేపు హైకమాండ్ అడిగిన దానికి మీరు చెప్పేదానికి పొంతనే లేదు. మీ పార్టీకి మా పార్టీ చేసే పనులకు మీ ఆలోచన మీకుంది, మేము ప్రజల ఆలోచన మేము.
నిన్న ఈ మధ్య మీకు మీ తరం నాయకులే చిన్నారెడ్డి కావచ్చు, జీవన్ రెడ్డి లాంటి congress party లో మా సీనియర్లకు అంత తగిన ప్రాధాన్యత లభిస్తలేదు, అంత గౌరవం లేదు, వాడుకొని వదిలేస్తున్నారు ఈ యువతతో ఉన్నట్టు కనబడుతున్నది వాళ్ళ వాక్యాలు. దీన్ని ఎలా చూస్తారు? మీరు కూడా ఒక సీనియర్ నాయకులుగా ఉన్నారు కదా.
ఇప్పుడు కొన్ని పొరపాట్లు జరిగిన మాట వాస్తవమే. టీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చి రాగానే కొంతమంది క్యాబినెట్ ర్యాంకులు ఇచ్చిండ్రు. అది కార్యకర్తలు వాళ్ళు ఇంకా కూడా దాన్ని చూడలేకపోతున్నారు. మొన్నటిదాకా మాతో కొట్లాడిన వాళ్ళు వచ్చి క్యాబినెట్ ర్యాంకులు తీసుకుంటారు, మాకు కనీసం ఒక చిన్న పోస్ట్ కూడా వస్తలేదు అని దాని మీద మాట్లాడుతున్నారు. మాట్లాడేది దాంట్లో మేము దాన్ని ఏం దాపెట్టుకోవడం లేదు.
అంటే మీ congress మీ నేతల మధ్య సఖ్యత లేదా? లుకలుకలు ఉన్నాయా?
లుకలుకలు లేవు, ఏమి లేవు.
కొన్ని జరిగిన మాట వాస్తవము. అది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, అధిష్టాన వర్గం ఏమిచ్చింది, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినరు మాకు కూడా తెలియదు ఇప్పటిదాకా. మీరు అన్నట్టుగా కొన్ని పోస్టులు 10 సంవత్సరాలు కొట్లాడినటువంటి వాళ్ళకు కాకుండా ఇప్పటికిప్పుడు పార్టీ మారి వచ్చిన వాళ్ళకు ఎందుకు ఇస్తున్నారు అనేటువంటిది వచ్చిన మాట వాస్తవము. అందులో మీరు అడిగేదంటే తప్పు లేదు, మేము చెప్పేదాంట్లో కూడా తప్పు లేదు. జరుగుంటే దాన్ని సరిదిద్దుకుంటారు. మా అధిష్టాన వర్గం ఉంది మీద ఎందుకు ఇచ్చిండ్రు, దేనికోసం ఇచ్చిండ్రు అనేటటువంటిది ఉన్నది, డిస్కషన్లో ఉంది. అది పార్టీ నిర్ణయం తీసుకుంటుంది, మా అధిష్టాన వర్గం ఉంది, మా ముఖ్యమంత్రి మరి ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దాం.
అంటే ఫైనల్గా ఒక చివరి ప్రశ్న, Mall Reddy Ranga Reddy అంటేనే సీనియర్ నాయకుడు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం congress లో. కానీ ఇప్పటి వరకు congress ప్రభుత్వం ఏర్పడినాక పదవులను నింపడం కానీ ఇంతవరకు సరే చైర్మన్ కార్పొరేషన్ పదవులు కాకుండా మిగతా పదవులు కూడా ఎంతోమంది వెయిట్ చేస్తున్న కార్యకర్తలు వెయిట్ చేస్తున్న పరిస్థితి. అట్ the same time me PCC కూడా, పీసీసీ అధ్యక్షుని ఎన్నిక జరిగినాక ఇంతవరకు ఆ పదవులను నింపింది లేదు. అలానే మంత్రి పదవి కోసం, మంత్రి పదవుల కోసం కూడా ఇప్పటివరకు క్యాబినెట్ విస్తరణ జరగకపోవడాన్ని ఎలా చూడొచ్చు?
ప్రజలలో ఆ డిస్కషన్ ఉంది బ్రదర్. మంత్రివర్గాన్ని విస్తరించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 100కి 42% ఉన్న రంగారెడ్డి హైదరాబాద్లో నేను ఒక్కడనే గెలిచిన.
అవును,
42%లో ఉన్నటువంటి ప్రజలలో ఒక్కడిని గెలిచిన. నేను కులాల మీద మతాల మీద మాట్లాడడం లేదు. ఇంకేదైనా కులం ఉంటే నాకంటే సీనియర్ ఉంటే ఇచ్చినా కానీ ఏం బాధ లేకుండే. కానీ గెలిచినోనే ఒక్కడిని, నాకు 100కి 100 రూపాయలు ఇవ్వాల్సిందే.
వాస్తవం కదా.
ఇవ్వకపోతే 42% ప్రజలు ఉన్నటువంటి
రంగారెడ్డి జిల్లా
రాష్ట్రంలో రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో నేను ఉమ్మడి హైదరాబాద్ రంగారెడ్డిలో చాలా రోజులు పనిచేసిన. మలక్పేట నియోజకవర్గం అంటే చార్మినార్ నుంచి నల్గొండ దాకా, చార్మినార్ నుంచి మహబూబ్ నగర్ దాకా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలు కలిసే ఉన్నాయి ఇప్పుడు కూడా. నిజంగా మా అధిష్టాన వర్గం తొందరలో నిర్ణయం తీసుకుంటే అది ప్రజలకు మంచిది, లేకపోతే కార్యకర్తలకు మంచిది, పార్టీకి మంచిది, మాకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా మంచిది. సగంలోనే మొత్తం మంత్రులు ఉండి 42% ఈ రోజున్న జనాభాలో ఎవ్రీ ఇయర్ 4% పెరుగుతున్నటువంటి జనాభాలో మంత్రివర్గంలో మంత్రులు లేకపోవడం అనేది చాలా పొరపాటు. ఎందుకంటే గతంలో 6 మంత్రులు ఉన్నారు.
అవును,
హైదరాబాదులో 2, ముగ్గురు, రంగారెడ్డిలో ముగ్గురు, 6 మంది.
రంగారెడ్డి. ఇది ఫస్ట్ టైం రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం లేకపోవడం.
ప్రాతినిధ్యం లేకపోవడము అనేటువంటిది ఇక అధిష్టాన వర్గం ఆలోచించాలి. పార్టీ రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాల పార్టీ congress party బలపడాలనా లేకపోతే అది వీక్ అవ్వాలనా నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా మా అధిష్టాన వర్గం తీసుకుంటుంది అని అనుకుంటున్నాం. తీసుకోనప్పుడు అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు.
కానీ ఏదేమైనా ఫైనల్గా మాత్రం Mall Reddy Ranga Reddy గారు మంత్రి పదవి వరించబోతుందని మాత్రం మేము అనుకోవచ్చు.
తప్పకుండా ఉన్నోన్నే ఒక్కరిని ఇవ్వకుండా ఏం చేస్తారు? తప్పకుండా ఇస్తారనే ఆశ ఉంటుంది కదా, ఇవ్వాల్సిందే కదా. నేను పార్టీ కోసం 40 ఏళ్ళ సంది పార్టీకి పనిచేస్తున్నా, అధికారం లేని 10 ఏళ్ళు పోరాడినాము, ప్రజల కోసం యుద్ధం చేసినాము, పార్టీ కోసం పనిచేసినాము. కాబట్టి తప్పకుండా మా అధిష్టాన వర్గం దగ్గర అన్నీ తెలుసు. మా అధిష్టాన వర్గానికి రంగారెడ్డి హైదరాబాద్లో గెలిచింది ఎవరు అనేది కూడా తెలుసు. కాబట్టి తప్పకుండా 100కి 100 పాళ్ళు అది అన్యాయం జరగకుండా వాళ్ళు చేస్తారు.
రైట్ సార్, ఫైనల్గా ఒక చివరి ప్రశ్న. ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్న ఒక 8 మంది కార్మికుల్ని కాపాడడంలో కానీ, ఆ టన్నెల్ పనుల్లో నాణ్యత లోపం కానీ, కరెక్ట్ పర్యవేక్షణ లేకపోవడం కానీ, మొత్తానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది అని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుంది. ఆ కాపాడలేని పరిస్థితిలో ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు కానీ కార్మికుల ప్రాణాలను పట్టించుకోవట్లేదని భారీగా విమర్శలు వస్తున్నాయి మీ మీద.
ఇవాళ అనే బీఆర్ఎస్కు బుద్ధి లేదు. చేసింది ఆ ఛానల్ ఏదైతే ఆ కెనాల్ వాటర్ వచ్చిందో వర్క్ చేసింది వాళ్ళే. కొంత ముందు congress ప్రభుత్వం చేసింది, కొంత వాళ్ళు చేసిండ్రు మొన్నటి వరకు. మరి ఈరోజు చేస్తుంటే వాళ్ళు చేసిన ఏదైతే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసిందో అక్కడే ఈ ప్రమాదం జరిగింది. మీరు అడగడానికి బుద్ధి లేదా? మీరు పోయి చూడండి అక్కడ ఏం జరిగిందో. ఇప్పుడు మేము మళ్ళీ పని మొదలు పెట్టాలనుకున్నప్పుడు మీరు మధ్యలో వదిలిపెట్టిన పనిలో మీరు ఏం తప్పులు చేసిండ్రో ఆ తప్పుల వల్ల జరిగింది. కానీ congress party మొదలు పెట్టగానే అది ఇది వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే మొన్నటి వరకు మీరు చేసిండ్రు అదేమో తప్పు పట్టడం లేదు. ఇప్పుడు congress party మొదలు పెడదామంటేనే ఇలా జరగడం అది నిజంగా బాధాకరమైన విషయం. అలా ప్రాణాలు పోవడం బాధాకరం. కానీ మీరు మాట్లాడే హక్కు లేదు. వాళ్ళను మేము తప్పకుండా వాళ్ళ ప్రాణాలను కాపాడగలగడానికే ప్రయత్నం చేస్తున్నాం, చర్యలు తీసుకుంటున్నాం.
ఇంకా జరుగుతున్నాయి చర్యలు అయితే.
ఏది ఏమైనా వాళ్ళకు అండగా తోడుగా ప్రభుత్వం ఉండాల్సిందే ఉంటుంది.
సార్ చివరిగా సార్, చివరి ప్రశ్న, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు 27 తారీఖు నాడు ఉన్నది. మీకు మీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి ఉన్నాడు, మీ పార్టీ తరఫున నరేందర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా అంటే తనకు ఓటేసినట్లయితే, మళ్ళీ అదే గుర్తు చేస్తున్నాను, తనకు ఓటేస్తే పాకిస్తాన్ వాళ్ళకి వేసినట్టు అని ఒక రాష్ట్ర ఒక కేంద్ర మంత్రిగా ఇప్పుడు ప్రకటన అది. నరేందర్ రెడ్డి గెలుస్తారని అనుకుంటున్నారా?
బ్రదర్, తెలంగాణ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు.
తెలంగాణ ప్రజలు నేను అనుకుంటున్నా మతాల మీద కులాల మీద మొత్తం ఆధారపడి లేరు. వాళ్ళు విజ్ఞులు, విజ్ఞానవంతులు, తెలివైన వాళ్ళు కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నా. మా congress party అభ్యర్థి తప్పకుండా గెలుస్తాడనేటువంటి నమ్మకం, విశ్వాసం నాకుంది.
రైట్ సార్, మరొకటి మీ నియోజకవర్గానికి సంబంధించిన ప్రశ్న. మీ నియోజకవర్గంలో పాలన మాత్రం ఓకే, రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు పర్ఫెక్ట్గా చేస్తున్నారు అనేది ప్రజల్లో ఉన్నా, కానీ చివరిగా మీకు వచ్చిన ఇక్కడ బాగా కంప్లైంట్స్ వస్తున్నది ఏంటంటే భూ కబ్జాలు ఎక్కువ అవుతున్నాయి, అవుట్కట్స్లో భూ కబ్జాలు చేస్తున్నారు, భూ సమస్యలతో సతమతం అవుతున్నారు ప్రజలు, వాటి మీద ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి, వీటి మీద ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకుంటే బాగుండు అనేది అక్కడ స్థానిక congress కానీ ఎవరైనా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మీరు?
బ్రదర్, నేను ఎవడన్నా భూ కబ్జా చేసినా, ఎవడన్నా పేద ప్రజల భూములు గుంజుకున్నా, పేద ప్రజలకు అన్యాయం చేసినా, ప్రభుత్వ భూములను అక్రమంగా తీసుకున్నా ఎంత పెద్దోడైనా నేను వదిలిపెట్టను. ఇప్పటికే దాదాపుగా కలెక్టరేట్ ముందు 100 ఎకరాలు, ఇబ్రాహీంపట్నంలో ఇప్పుడు మేము ముందు నుంచి చెప్తున్నటువంటి ఆక్టోపాస్లు కానీ, ముందు నుంచి చెప్తున్నటువంటి బస్ డిపో పక్కకున్న భూములు కానీ అన్యాకృతమైనటువంటి మాట నేను చూసిన. వీటి మీద పోరాడుతున్నాం, కోర్టులకు పోయి స్టేలు తెచ్చుకుంటున్నారు. మేము కోర్టు న్యాయస్థానం ముందు కూడా పోతాం. ఈ దొంగలు దోపిడీ చేసినటువంటి పేద ప్రజలకు చెందాల్సినటువంటి ప్రభుత్వ భూములను పేదోళ్లకు తీసుకొని పంచమని అడుగుతున్నాం. అది తప్పకుండా నా వంతుగా నేను కృషి చేస్తున్నా. మీరు ఎక్కడైనా నాకు చూపియండి, ఎవడన్నా కబ్జా చేసిండంటే వాడిని తీసుకొచ్చి లోపట వేయకపోతే నన్ను అడగండి. మల్రెడ్డి రంగారెడ్డికి చెప్పిన తర్వాత ఎక్కడైనా ప్రభుత్వ భూమిని ఎవడన్నా కబ్జా చేసినా, పేద ప్రజలది ఎవడన్నా గుంజుకున్నా తప్పకుండా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. నేను మీ ద్వారా
అది మీ congress కార్యకర్తలే ఉండొచ్చు.
congress కార్యకర్తలు కాదు, Malreddy Ranga Reddy చేసినా వదిలిపెట్టం. ఇందులో ఎట్టి పరిస్థితిలో ప్రభుత్వ భూములను కబ్జా చేసేటువంటి వ్యక్తులను కటకటాల పాలు అవుతారు. మనకు కరెక్ట్గా ఫీల్డ్లో జరిగేది వేరు, ఆరోపణలు అవలగాలు కూడా అక్కడక్కడ చేస్తుంటారు. అవన్నిటిని పట్టించుకుంటే నేను ఇంకా ఎమ్మెల్యేగా కూడా పనిచేయలేను. నిజమైనటువంటి ఎవరైతే బాధితులు ఉండి వాళ్ళకు మాకు అన్యాయం జరిగిందంటే అద్దుమ్మ రాత్రి అయినా ఆదుకుంటా, వాళ్ళని కాపాడుతా. ఎవడైతే వాళ్ళని ఇబ్బంది పెట్టి కబ్జాలు పెడతారో వాళ్ళని తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయి. మీ టీవీ ద్వారా నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఎంత గొప్ప వాళ్ళైనా పర్వాలేదు, ఎక్కడైనా ప్రభుత్వ భూములు కబ్జా పెట్టినా, ఎక్కడైనా పేదవాళ్ళ భూములను గుంజుకున్నా మీకు కటకటాల పాలు తప్పదు అనేటువంటిది మీ ద్వారానే చెప్తున్నా. మా వాళ్లకు ఎక్కడ కూడా నేను అనుకుంటున్నా, మా వాళ్ళు ఎక్కడ కూడా చేయడం లేదు. చేస్తే మీరు బయటకు తెండి, తప్పకుండా చర్య తీసుకుంటాం. రేపు శివరాత్రి పర్వదినం. శివరాత్రి పర్వదినాన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నా నియోజకవర్గ ప్రజలకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, ఐశ్వర్యాలు ఇచ్చి అందరినీ కూడా పిల్లా పాపలతో చల్లగా చూడమని ఆ మహాశివుణ్ణి మీ ద్వారా కోరుకుంటున్నా. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
రైట్, ఇదండి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే Mall Reddy Ranga Reddy గారి మనోగతం. నా నియోజకవర్గంలో నా దృష్టికి వచ్చి పూర్తి ఆధారాలతో పర్ఫెక్ట్ పేదల భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ఎవరు టచ్ చేసినా సొంత తమ్ముడైనా ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు తీసుకుంటాము. శాఖాపరంగా ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో వాటిని తీసుకోవడానికి వెనుకాడబోమని హెచ్చరిస్తున్న సందర్భం. కెమెరామ్యాన్ విజయ్తో శేఖర్.